హాయ్ రా మామ.
హాయ్ రా మామ.
కళ్ళజోడు పెట్టుకోలేదేరా?
విరిగిపోయిందిరా, షాప్లో ఇచ్చొచ్చా.
ఆహా, అవునారా? మామ మామ, ఏముందిరా అమ్మాయి?
అవునా, అంత బాగుందా?
చాలా బాగుందిరా. హలో, ఎక్స్క్యూజ్ మీ, లిఫ్ట్ ఏమైనా కావాలా మీకు?
ఆ, కావాలండి, హైటెక్ సిటీ వరకు వెళ్ళాలి.
ఆ, రండి.
బాబు, పక్కెళ్ళి ఆడుకోమ్మా.
బండి ఎవడదరా?
నీది.
మరి ఎవడు డ్రాప్ చేయాలరా?
నువ్వే.
దిగు.
రేయ్, నీకు కళ్ళు కనబడదు కదరా.
Thank you.
పర్లేదండి.
సరే, మీరు కళ్ళు మూసుకోండి, మీకు గిఫ్ట్ తీసుకొస్తా.
ఆ.
పెట్టేస్తున్నా, కళ్ళు తీయకండి. పెట్టేస్తున్నా, పెట్టేసిన, పెట్టేసిన. ఇప్పుడు కళ్ళు ఓపెన్ చేయండి. బాట్కో కామంతో కళ్ళు నెత్తికెక్కి సొంత పెళ్ళాన్ని గుర్తుపట్టలేరా నువ్వు?